నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Disha పేపర్లో ఈరోజు చూద్దాం. దీనికి సంబంధించి అస్తం గూటికి ఏనుగు రవీందర్ రెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి టచ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్ బీజేపీ పార్టీలో వీరు ఇమడలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలతో వీళ్ళు సంప్రదింపులు చేసిర్రు. ఏనుగు రవీందర్ రెడ్డి పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డితో చర్చలు జరిపిండు. అట్లాగే మహబూబ్ నగర్ మాజీ ఎమ్మెల్యే ఆయన దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి జూపల్లి కృష్ణారావుతో చర్చలు జరిపినట్టు మనకు తెలుస్తోంది. అయితే రవీందర్ రెడ్డికి టికెట్పై నో క్లారిటీ. ఎందుకోసం అంటే ఈయన ఎల్లారెడ్డి నుంచి వెళ్ళి, ఏనుగు రవీందర్ రెడ్డి ఎల్లారెడ్డి నుంచి వెళ్ళి టికెట్ ఆశిస్తున్నాడు. అక్కడ ఎల్లారెడ్డిలో ఇప్పటికే సుభాష్ రెడ్డి అండ్ మధుసూదన్ రెడ్డి, మధుసూదన్ రావు మధ్యలో, సారీ, మదన్ మోహన్ రావు మధ్యలో టికెట్ వార్ నడుస్తుంది. ఈయన వస్తే మూడోవారు కాబట్టి ఈయనకు టికెట్ బాన్సువాడ నుంచి పోటీ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సూచిస్తున్నట్టు సమాచారం. అయితే రవీందర్ రెడ్డికి బాన్సువాడలో పోటీ చేస్తే అక్కడ నాన్ లోకల్ అవుతారా, ఇబ్బందులు అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు. అయితే కాంగ్రెస్లో చేరేందుకు శ్రీనివాస్ రెడ్డి ఆసక్తి. ఈయన శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. జిల్లాలోని తన సన్నిహితులతో ఇప్పటికే విషయాన్ని చర్చించిందట. వాళ్ళ అభిప్రాయం అంటే కాంగ్రెస్లో చేరితే బాగుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి తోటి బంధుత్వం కూడా ఉంది అని చుట్టం అవుతాడు. మహబూబ్నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి అభ్యర్థి కూడా లేడు. ఇవన్నీ కూడా ఈయన కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వీళ్ళు ఆసక్తి చూపుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి బీజేపీ పార్టీ రాబోయే కాలంలో కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎట్లా పోతుందో, స్పీడ్గా వెళ్తుందా లేదా స్పీడ్ తగ్గుతుందా, జోష్లో ఉంటుందా, అవన్నీ వేచి చూసి ఒకవేళ బీజేపీ మళ్ళీ ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉంటే బీజేపీలోనే ఉండే అవకాశం ఉంది వీళ్ళు. లేదంటే బీజేపీ పుంజుకోకపోతే వీళ్ళు ఖచ్చితంగా అస్తం గూటికి పోయి కాంగ్రెస్ పార్టీలో చేరి ఎక్కడి నుంచో పోటీ చేసే అవకాశాన్ని ఎదురు చూస్తున్నారు.